దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అందరికీ నీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. దైవజనమ, ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ దినం దేవుడు తన వాగ్దానం మనకేమిస్తున్నారో చూద్దామా? ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో ఆఖరి వచ్చేలో ఆఖరి మాట, చక్కని మాట ఏమంటాడంటే, దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి అనే చక్కని మాట మనం చూసాం. దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడి అని అన్నారు. దైవజనమ, ఎంత అద్భుతమైన చక్కని మాట మనం చూస్తున్నామంటే, దేవుడు మనకిచ్చినటువంటి లేక మనకు చెప్పినటువంటి చక్కని మాట ఏంటో తెలుసా? దేవుడు మనలను క్షమిస్తున్నాడు. దేవుడు మన అపరాధములను క్షమిస్తున్నాడు. అయితే ఆయన క్షమించినట్లుగానే, ఆయన మనలను మన అపరాధములను క్షమించినట్లుగానే, మన్నించినట్లుగానే మనకి కూడా ఒకరినొకరు మన తోటి సహోదరుడు మన పట్ల ఏదైనా తప్పిదము చేస్తే, మన పట్ల ఏదైనా అపరాధములు లేక కీడులు చేసిన పిమ్మట వారిని ఏం చేయమంటున్నాడు అంటే క్షమించమని దేవుడు చెప్తున్నాడు. దైవజనమ, బైబిల్ గ్రంథంలో ఒక మాట ఆది కాండములోని 50 అధ్యాయంలో 16, 17 వచనాల్లో మనం చూస్తే అక్కడ రాయబడిన అద్భుతమైన మాట ఏంటో తెలుసా? మీకు ఒక మాట చెప్పనా? నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనుక దయచేసి వారి అపరాధములను వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధము క్షమించుమనిరి. వారు యోసేపుతో ఇలాగూ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. బిడలారా గమనించండి, ఈ మాట మనకందరికి సుపరిచితమైన మాట కదా. భక్తుడైన యోసేపుని అన్నలు కీడు చేసిన చరిత్ర అంతా మనకు తెలుసు కదా. అన్నలు కొట్టారు, పాడుగొత్తులు పాడద్రోశారు, మరలా పైకి తీసి వర్తకులకు ఐగుప్తీయులకు ఐగుప్తులు అమ్మి వేసుకున్నారు కదా. అయితే యోసేపు అక్కడ గొప్ప రాజు అయిన తర్వాత, ఇక్కడ కనానులో కరువు వచ్చిన తర్వాత, అన్నలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక దేవుని బిడ్డలారా గమనించండి, వారు యోసేపు గుర్తించి వాళ్ళని ప్రేమించి వాళ్ళని అక్కడికి పిలిపించుకోవడం ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. అక్కడికి ఐగుప్తుకు వచ్చిన తర్వాత కొంతకాలానికి తండ్రి అయినటువంటి యాకోబు చనిపోతే, దేవుని బిడ్డలారా, యాకోబు చనిపోయిన తర్వాత అన్నలకు ఒక భయం వేసింది. ఇదిగో మన యోసేపుకి ఎంతో కీడు చేసాం కదా, ఇప్పుడు అతడు రాజయ్యాడు కదా, మనకి ఏదైనా కీడు తలపెడతాడు, చంపేస్తాడేమన్న భయంతో ఏమంటున్నారు తెలుసయ్యా, మేము నీకు ఆ కీడు చేసాం కదా, మేము కాబట్టి మా అపరాధాలను క్షమించమని చెప్పేసి మా పాపమును క్షమించమని మాట్లాడుతూ ఉంటే యోసేపు అంటాడు కదా, యోసేపు ఏడుస్తూ వచ్చాడు. దైవజనమ, ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, యోసేపు అది తలంచుకుని ఏడుస్తూ వచ్చాడు. యోసేపు ఏం చేశాడు? క్షమించి వేశాడు. యోసేపు నేను దేవుని స్థానమందున్నానా అని మాట్లాడుతూ అక్కడ దేవుని ప్రేమను బట్టి యోసేపు క్షమిస్తాడు. వాళ్ళని అంటాడు కదా, భయపడొద్దు, నేను మిమ్మును మీ పిల్లలను కూడా నేను పోషిస్తాను అని చెప్పేసి యోసేపు వాళ్ళని ధైర్యపరుస్తూ వచ్చాడు. ఉదయకాల సమయంలో వాగ్దానం వింటున్న దేవుని బిడలారా, చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఈ క్రమం లేక ఈ మాట ఎవరు మనకు నేర్పిస్తూ వచ్చారంటే మన ప్రభు యేసు క్రీస్తు వారు. మన దేవుని పిల్లలమైనాం కదా, అలా ఒకరినొకరు క్షమించుకోవడం మనం నేర్చుకోవాలి. మనం ఎవరైనా మనకు కీడు చేస్తే వాళ్ళకి ప్రతి కీడు చేయకూడదు. ఎవరైనా మనకు హాని చేస్తే తిరిగి వాళ్ళకి హాని చేయకూడదు. ఒకళ్ళ మాట అన్నా దూషించిన తిరిగి మనం దూషించక ప్రేమించే మనస్సు మనం కలిగి ప్రేమిస్తే దేవుడు మనకు ఖచ్చితంగా ప్రతిఫలము ఇస్తారు. యేసు ప్రభు వారు మత్తయి సువార్తలోని ఆ శిష్యులతో పరలోక ప్రార్థనలో చెప్పిన చక్కని మాట ఏంటి? మత్తయి సువార్త 6:14లో ఏమంటాడంటే, మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును అని ప్రభు చెప్తూ వచ్చారు. మనం చేసిన అనగా మన తోటి సహోదరులు మన పట్ల ఏదైనా అపరాధాలు, కీడులు ఏదైనా చేస్తే వాటిని మనం క్షమిస్తే మన పరలోకమందున్నటువంటి తండ్రి మన దేవుడు మనలను కూడా మన పాపములను కూడా క్షమిస్తానని వాగ్దానం ఇస్తున్నారు. కనుక మనం అలా చేసి క్షమించబడి పరలోకపు తండ్రి చేత ప్రతిఫలమును పొందుకుందుముగాక. తండ్రి వందనాలు. ఇచ్చిన వాగ్దానం మా హృదయమైన పలకల మీద మీరు రాసి ముద్రించి భద్రపరచమని, వింటున్న ప్రతి బిడ్డలను మీరు ఆశీర్వదించమని యేసయ్య పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. May God bless you, all of you.